Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి సండే. సండే అంటే ఖచ్చితంగా నాన్ వెజ్ ఏదో ఒకటి ఉండాలి కదా మరి. అయితే ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే చేపల పులుసు. simple and tasty chepalapulusu చూపిస్తాను, వీడియో మొత్తం చూడండి. ఇది మా ఇంట్లో ఉన్న స్పైడర్ లిల్లీ ప్లాంట్ అన్నమాట. ఇది ఈవినింగ్ టైము ఎంత మంచి స్మెల్ వస్తుందో. త్రీ డేస్ లో రోజుకి ఒక ఫ్లవర్ చొప్పున మూడు ఫ్లవర్స్ అయితే విచ్చుకున్నాయి. ఎంత మంచి స్మెల్ వస్తున్నాయో ఈ పువ్వులైతే. ఇంకా ఫిష్ కర్రీలోకి కావాల్సిన కారం కోసం ఇక్కడ ఎండుమిర్చి లైట్ ఫ్లేమ్ లో వేస్తున్నాను అనమాట. గోరువెచ్చగా అయితే చాలు, ఇంకా మిక్సీ చేసుకోవచ్చు. తగినంత జీలకర్ర వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసుకోవచ్చు, లేదు అంటే ధనియాలైనా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా నలిగితే సరిపోతుంది. ఇక్కడ నేను ధనియాలు లేకుండా ధనియాల పౌడర్ వేసి పట్టేసాను అనమాట. ఇంకా మా అత్తమ్మ అయితే ఇక్కడ చేపల పులుసు తయారు చేయడానికి రెడీ చేస్తున్నారు. ఫిష్ పీసెస్ని క్లీన్ చేసుకున్న తర్వాత అందులోకి తగినంత ఉప్పు, పసుపు, మిక్సీ పట్టుకున్న కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ మొత్తాన్ని వేసి ఫిషెస్ అంతా పట్టేలా చక్కగా కలుపుకోవాలి. ఇంకా పులుసు పోయడానికి పక్కనే చింతపండు అయితే నానబెట్టుకున్నాము. ఇంకా ఫిషెస్లో తగినంత ఆయిల్ కూడా వేసుకోవాలన్నమాట. మసాలాలతో పాటే ఈ ఆయిల్ కూడా వేసుకొని చేప ముక్కలన్నిటికీ మసాలాలన్నీ చక్కగా పట్టేటట్లుగా కలుపుకొని, ఇంకా చింతపండు అయితే నానిపోయింది కదా, ఇప్పుడు పులుసు అయితే చేపల్లో వేసుకోవాలి. పులుపును బట్టి చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. చెప్పడం మర్చిపోయాను, కారం పసుపు అవన్నీ వేసినప్పుడే ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. చింతపండు పులుసు వేసుకున్న తర్వాత పులుపుని బట్టి కొన్ని వాటర్ కూడా వేసుకోవాలి. ఇంకా స్టవ్ వెలిగించుకొని చేపల పులుసు ఉడికేటప్పుడే మధ్యలో పచ్చడిలో ఉన్న నూనెను వేసుకోవాలి.
ఇలా ఊరగాయ.
దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఊరగాయలో ఉన్న నూనె చేపలకి పట్టి మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తుంది. ఇంకా fishecurry ఇలా కుక్ అయ్యేటప్పుడు గరిటె పెట్టకూడదండి, అందుకనే చూపిస్తున్న విధంగా క్లాత్స్తో గిన్నెను పట్టుకొని కదపాలి. ఇరవై నిమిషాలు ఉడికించుకుంటే చాలు, చేపల పులుసు రెడీ అయిపోయింది. ధనియాల పొడి, హోల్ గరం మసాలా, కాస్త కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చేపల పులుసు అయితే చాలా బాగా కుదిరింది, చాలా tasty గా ఉంది. పీస్ అయితే చాలా చక్కగా కుక్ అయింది, చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా తప్పకుండా ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ రోజుకి ఇంతేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.